అందరికీ మరణాత. ప్రభునందు ప్రియ స్నేహితులారా, ప్రభునామమున మీ అందరికీ నా నిండు వందనములు, మరణాత తెలియచేస్తున్నాను. దైవజనులు, బైబిల్ మిషన్ వ్యవస్థాపకులై ఉన్న ముంగుమూరి దేవదాసయ్య గారు చెప్పిన ఒక కథ మీకు చెప్పాలని నేను ఆశపడుతున్నాను. ఒక భయంకరమైన అరణ్యం ఉంది. ఆ అరణ్యములో చిన్న చిన్న కుందేళ్ళు ఉన్నాయి. అలాగే ఒక భయంకరమైన క్రూరమృగాలు కూడా సంచారం చేస్తున్న దట్టమైన కారారణ్యం. ప్రియులరా, ఆ అరణ్యంలో చిన్న కుందేళ్ళు చిన్న శబ్దం వినపడినా అది వెంటనే తమ గృహలోనికి పారిపోతాయి, వెళ్ళిపోతాయి. ఎందుకు అని అంటే ఏ క్రూర మృగము మరి నోటికి అవి చిక్కకుండా. అలాగే దైవజనులు చెప్పిన చక్కటి మాట ఏమిటి అని అంటే, మరి పాపమనే శబ్దం మీరు వినపడినప్పుడు మీరు కూడా ప్రభు అంతరంగం అనే గృహలోనికి వెళ్ళగలిగితే మీరు కూడా ఆ భయంకరమైన క్రూర మృగము అనబడిన సాతాను నోటికి చిక్కకుండా మీరు వెళతారు కదా, సురక్షితంగా ఉంటారు కదా, అలా ఉంటే ఎంత బాగుండు అని దైవజనులు చెప్పడం జరిగింది. కనుక స్నేహితులారా, ఈరోజు ఈ మీడియా ద్వారా నేను మీకు తెలియజేస్తున్నది ఏమిటి అని అంటే, ఆ పాపమును శబ్దం వినబడుతున్నప్పుడు జాగ్రత్తగా దేవుని అంతరంగంలోనికి మనం వెళ్ళాలా. మరి దైవ సన్నిధి అనుభవం ద్వారా మనం అది చేరుకోగలుగుతాము. అలా ప్రభు అంతరంగమును మరి వెళ్ళి దాగుకొని మరి జీవించి ప్రభు రాకడకు సిద్ధపడగలిగే మహాధన్యత ప్రభు మీకు దయచేయును గాక. అందరికీ మరణాత.